ఈరోజు దీపావళి పర్వదినం. సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. ఈనాడే బలిచక్రవర్తిని బంధించి పాతాళమునకు వామనుడు పంపించినాడు. నరకాసురుని సత్యభామ శ్రీకృష్ణుని వెంట వెళ్ళి వధించినది కూడా ఈ రోజే. ఈ రోజు మనకందరికీ శుభదినం. దీపావళి అంటే దీపముల వరుస. దీపావళి పుణ్యదినాన అందరూ దీపాలే శోభించాలి. దీపము వెలిగితే చీకటి ఉండదు. జ్ఞానదీపము వెలిగితే అజ్ఞాన తిమిరాలు ఉండవు. ఆవేదన చీకట్లు ఉండలేవు. తమసోమా జ్యోతిర్గమయ అని స్వామిని ప్రార్థిస్తూ జ్ఞానమనే కృష్ణ దీపాన్ని వెలిగించుకుని అజ్ఞానమనే నరకాసురుని అంతమొందించుదాం. దీనికి ప్రతిరూపముగా జరుపుకునే పండుగయే ఈ దీపావళి. సూర్యుడు తులారాశి యందున్న చతుర్దశి నాడు పవిత్ర బ్రాహ్మీ ముహూర్త కాలమున ప్రపంచములోనే జలములన్నీ గంగాజలాలై ఉంటాయి. తైలము శ్రీ మహాలక్ష్మి స్వరూపమై శుభకరంగా ఉంటుంది. ఇట్టి పవిత్ర సమయములో స్నానాదులు ఆచరించి నూతన వస్త్రాలు ధరించి భగవన్నామ స్మరణతో ఆనంద జీవనము సాగించాలి. అది ఏ శుభకర దీపావళి. మనం పేల్చే బాణాసంచ మనలోని రాగద్వేషాలను అంతమొందించాలి. మనము ఆరగించే ప్రతి మధుర పదార్థము మధురాధిపతి అయి శ్రీకృష్ణుని దివ్యనామముతో ఆరగిస్తే అంతకంటే మధురము ఏముంటుంది? దీపమునకు లక్ష్మికి ఏమిటి సంబంధం అంటే, దీపం వెలిగేది అగ్నితోనే కదా. అతడే లక్ష్మిని ప్రసాదిస్తాడని వేదమంత్రం మనకు తెలియజేస్తోంది. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అగ్నిదేవుడే నాకు లక్ష్మిని ఇచ్చుగాక అని అర్థం. దీపమునందు ప్రకాశించే అగ్నిదేవుడు సాక్షాత్తు భగవత్ స్వరూపుడు. అతడు సకల శ్రేయస్సులను లక్ష్మిని ప్రసాదిస్తాడు. నరక చతుర్దశి, అమావాస్య, బలిపాడ్యమి అని 3 రోజుల పండుగ మనం జరుపుకుంటాం. అమావాస్య చీకట్లను పారద్రోలి అద్భుత దీపకాంతుల వెలుగులతో లోకాన్ని కాంతిమయం చేసిన పండుగ ఇది. అధర్మాన్ని జయించి ధర్మస్థాపన చేసిన వృత్తాంతము.
నరకాసురుని వధించిన శ్రీకృష్ణ దివ్యగాథ ఈ దీపావళి పండుగ. కావున ఈసారి మనకు దీపావళి పండుగ నరక చతుర్దశి ఒకే రోజు రావడం, ఉదయం మంగళహారతులు ఇచ్చుకొని దీపావళి పండుగను జరుపుకొని ధనలక్ష్మి పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందుదాం. భగవద్బంధువులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.